మాజీ I.A.S రవిబాబు ఇంట్లో 85 తులాల బంగారం చోరీ చేసిన నిందితుడిని హైదరాబాద్ నార్సింగ్ పోలీసులు పట్టుకున్నారు. గంధంగూడకు చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి చోరీకి పాల్పడినట్లు గుర్తించి అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఇంటికి తాళం వేసి విజయవాడకు వెళ్లిన సమయంలో చోరీ జరిగిందని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు 24 గంటల్లోనే నిందితుడిని అరెస్ట్ చేశారు. చోరీ చేసిన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.
నిన్న పొద్దున్నే ఎర్లీ అవర్స్లో వచ్చి చూసుకుంటే లాక్ అంతా బ్రేక్ అయ్యి మొత్తము గోల్డ్, డైమండ్ ఐటమ్స్ ఇవన్నీ పోయాయి. ఒక కిలో వరకు గోల్డ్ అందాజా వర్త్ 1 crore rupees అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. శంషాబాద్ క్రైమ్ టీము, తర్వాత నార్సింగి ఏసీపీ గారు, తర్వాత నార్సింగి పోలీసులు వీళ్ళందరూ కలిసి ఆ లోకల్ ఆ జరిగిన విధానాన్ని బట్టి చూస్తే ఎవరో లోకల్ వాళ్లే చేసి ఉంటారని చెప్పి కొంతమందిని సెర్చ్ చేయటం. ప్రవీణ్ అనేవాడు ఆ లిస్ట్లో ఉన్నాడు. అతని మీద ఇంత ముందు అయితే ఎలాంటి కేసెస్ లేవు. అతను కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఫైనల్గా వితిన్ 24 అవర్స్లోనే ఆ గోల్డ్ మొత్తం కూడా రికవర్ చేయటం జరిగింది.